హలో నమస్తే, నేను journalist ynr. ఆంధ్రప్రదేశ్లో ఈరోజు amit shah గారు పర్యటన చేయాల్సి ఉంది. ఆంధ్రప్రదేశ్లో కూటమి అభ్యర్థుల తరపున ఆయన క్యాంపెయిన్ చేయాల్సి ఉంది. బట్ అనూహ్యంగా amit shah పర్యటన రద్దయింది. amit shah పర్యటన రద్దు కావడం పైన రకరకాల ఊహాగానాలు వస్తున్నాయి. amit shah పర్యటన రద్దు కావడం వెనక ఆయన అసంతృప్తిగా ఉన్నారు లాంటి వార్తలు కూడా వస్తున్నాయి. ప్రధానంగా ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీ కూటమి ప్రధానంగా చేస్తున్న విమర్శ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్కు సంబంధించి. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ మాత్రమే తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ఎజెండాగా కనపడుతోంది. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ మినహా మరో విషయాన్ని మాట్లాడితే మాట్లాడలేని పరిస్థితిలోకి తెలుగుదేశం పార్టీ వెళ్ళిపోయింది. ఈవెన్ తన పార్టీకి సంబంధించిన మేనిఫెస్టోని కూడా చెప్పలేకపోతుంది. ఈవెన్ తన పార్టీ అధికారంలోకి వస్తే ఏం చేస్తామో చెప్పలేకపోతుంది. ఈవెన్ భారతీయ జనతా పార్టీ ఏ రకంగా రాష్ట్రానికి మంచి చేస్తుందో, రాష్ట్రానికి సపోర్ట్ చేస్తుందో చెప్పలేకపోతుంది. సో రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చేసిన నష్టమేంటో చెప్పలేకపోతుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టో కంటే తమ పార్టీ మేనిఫెస్టో ఏ రకంగా బెటరో చెప్పలేకపోతుంది. కానీ ఒకటే చెప్తుంది, land titling act, land titling act. Land titling act Bharatiya Janata Party సర్కారు తీసుకొచ్చిన యాక్ట్ అంటూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేస్తున్న విమర్శకి, చెప్తున్న మాటలకి తెలుగుదేశం పార్టీ నుంచి స్పందన లేదు. ఈవెన్ భారతీయ జనతా పార్టీ నుంచి కూడా స్పందన లేదు. So Telugu Desam party land titling act పైన చేస్తున్న దుష్ప్రచారం, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని రద్దు చేస్తామంటూ మాట్లాడుతున్న మాటలు భారతీయ జనతా పార్టీ నాయకత్వానికి ఆగ్రహం తెప్పించాయి, ఆ భారతీయ జనతా పార్టీ నాయకత్వానికి కోపాన్ని తెప్పించాయంటూ సమాచారం అందుతోంది. ఆ కారణంగానే భారతీయ జనతా పార్టీకి సంబంధించిన అభ్యర్థులు ఎవరు ఎక్కడ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ గురించి మాట్లాడట్లేదు. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేస్తానంటూ తెలుగుదేశం పార్టీకి సంబంధించిన పార్టీ నాయకులు చేస్తున్న ప్రచారంతో మాకు సంబంధం లేదు అని అంటూ ఉంటున్నారు. భారతీయ జనతా పార్టీ క్యాంపెయిన్లో ఎక్కడ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్కు సంబంధించిన చర్చ ఉండట్లేదు. సో ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్కు సంబంధించి తెలుగుదేశం పార్టీ ఈ స్థాయిలో నెగిటివ్ క్యాంపెయిన్ చేయడం బీజేపీకి నచ్చట్లేదు, amit shahకి నచ్చట్లేదు. ఇప్పుడు ఇక్కడికి వచ్చి ఆ ఇష్యూని కనుక అడ్రస్ చేయకపోతే, దానిపైన మాట్లాడకపోతే, దాని గురించి స్పందించకపోతే, దాని గురించి క్లారిటీ ఇవ్వకపోతే, దాని గురించి టీడీపీ చేస్తుంది తప్పో ఒప్పో అని చెప్పకపోతే, దాని గురించి వైసీపీ చేసింది తప్పో ఒప్పో అని చెప్పకపోతే, ఆ యాక్ట్కి మాకు సంబంధం ఉందోనో లేదనో ఏదో ఒక విషయం క్లారిఫై చేయకపోతే amit shahని విలన్గా చూసే పరిస్థితి ఉంటుంది. సో అక్కడికి వచ్చి ఆ పర్టికులర్ అంశంపైన స్పందించకుండా కేవలం మా పార్టీ అభ్యర్థులకు, కూటమి అభ్యర్థులకు ఓటేయండి అని నేను ఏ రకంగా అడగగలను అనేది ఆయన వేస్తున్న ప్రశ్న. దీనిలో భాగంగానే Telugu Desam party land titling act పైన దుష్ప్రచారం చేయడాన్ని amit shah చాలా సీరియస్గా తీసుకున్నట్లు సమాచారం అందుతోంది. తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకులపైన ఆగ్రహం వ్యక్తం చేసినట్టు సమాచారం అందుతోంది. దానిలో భాగంగానే ఆయన ఆంధ్రప్రదేశ్లో పర్యటనను కూడా క్యాన్సిల్ చేసుకున్నారు అనేది ఢిల్లీ సర్కిల్స్లో జరుగుతున్న చర్చ. సో టీడీపీ ఎజెండా భారతీయ జనతా పార్టీకి సంబంధం లేకుండా భారతీయ జనతా పార్టీని కార్నర్ చేసేలా ఉంటే ఎలా, భారతీయ జనతా పార్టీ విధానాలనే ప్రశ్నించేలా టీడీపీ ఎజెండా ఉంటే ఎలా, భారతీయ జనతా పార్టీని విలన్గా చూపించేలా టీడీపీ ఎజెండా ఉంటే ఎలా, భారతీయ జనతా పార్టీ కేంద్ర సర్కార్కి వ్యతిరేకంగా రాష్ట్రంలో మా కూటమిలో ఉన్న పార్టీగా ఉన్న తెలుగుదేశం పార్టీ ఇటువంటి క్యాంపెయిన్ చేస్తే ఎలా అనేది amit shah ఆగ్రహానికి కారణంగా చెప్తున్నారు. సో తెలుగుదేశం పార్టీ మాత్రం ఆ క్యాంపెయిన్ని మానుకోవడానికి సిద్ధంగా లేదు. భారతీయ జనతా పార్టీ నాయకత్వం వచ్చి ఇక్కడ క్యాంపెయిన్ చేసినా చేయకపోయినా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ విషయంలో అదే దుష్ప్రచారాన్ని కంటిన్యూ చేయాలనే ఆలోచనలో తెలుగుదేశం పార్టీ ఉన్నట్టుగా సమాచారం అందుతుంది. దానిలో భాగంగానే amit shah రాకపోయినా పర్వాలేదు, సో మేము ఈ క్యాంపెయిన్ మాత్రం ఆపలేమనే విషయాన్ని ఢిల్లీకి బీజేపీ నాయకత్వానికి టీడీపీ చెప్పింది అనేది వైసీపీ సర్కిల్స్లో ప్రధానంగా జరుగుతున్న చర్చ. సో చూడాలి, amit shah రాకపోవడానికి ఆయన టీడీపీ చేస్తున్న క్యాంపెయిన్ పట్ల సరైన ఆలోచనతో లేకపోవడం, ఆయన టీడీపీ చేస్తున్న క్యాంపెయిన్ని సమర్థించలేక మాత్రమే ఇక్కడికి రాలేదు అనేది పొలిటికల్ సర్కిల్స్లో జరుగుతున్న చర్చ.